సిద్దిపేట జిల్లా దుబ్బాకలో రైతు రుణమాఫీ చెక్కులను టిపిసిసి ఉపాధ్యక్షులు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. అనంతరం పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల పాలనలో ఎదురుచూస్తున్న రైతు రుణమాఫీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రుణమాఫీ కావడం రైతులు రైతులు ఆనందంగా వ్యక్తం చేస్తున్నారని అన్నారు. తెలంగాణ రైతుల పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు రైతుల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని, గత ప్రభుత్వం రైతు రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయదని ఎన్నో అవాకులు చెవాకులు పలికారని విమర్శించారు.
ప్రత్యేకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మన ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి ఈ రైతు రుణమాఫీ కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం ఇవాళ ఈ పది సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న రైతు రుణమాఫీ పూర్తిగా అమల్లోకి తీసుకొచ్చిన దానికి దుబ్బాక వాసుల తరఫున, సిద్దిపేట జిల్లా వాసుల తరఫున, మెదక్ జిల్లా వాసుల తరఫున, రైతా పూర్తిగా రైతులందరి తరఫున కూడా నేను నమస్కరిస్తున్నా. మనందరి తరఫున కృతజ్ఞతలు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి ప్రత్యేకంగా చెప్తా ఉన్నా. గత పది సంవత్సరాలల్లా ప్రభుత్వాలు వచ్చినాయి, ప్రభుత్వాలు దిగినాయి. ఒక టర్మ్ అయిపోయింది, పోయినరు, మళ్ళా రెండో టర్మ్కి వచ్చిండ్రు, రెండో టర్మ్ అయిపోయినాక మార్పు వచ్చింది. ప్రత్యేక తెలంగాణ వచ్చినాక తొంభై శాతం వరకు తెలంగాణ ప్రజల సంఖ్య ఈరోజు రైతులు ఉన్నది. అందరు కూడా రైతులు ఈ రుణమాఫీ ఆశ పెట్టుకొని వాళ్ళు పది సంవత్సరాల నుంచి వాళ్ళు బాధలు పడతా ఉన్నారు. రెండు సంవత్సరాల ముందు ఇక్కడ రైతులు ధర్నా చేస్తా ఉంటే ఈ గ్రామీణ బ్యాంక్ కానీ, దుబ్బాక ఎస్బీఐ బ్యాంక్ దగ్గర కానీ మేము కూడా సంఘీభావం తెలిపినాం. ఆ రోజు రైతుల ఇబ్బంది ఏముందంటే, మాకు ధాన్యం పైసలు ఈ రుణమాఫీ అకౌంట్లో పడతా ఉన్నాయి, ఇంట్రెస్ట్ కి అడ్జస్ట్ చేసుకొని మాకేదో బ్యాలెన్స్ అమౌంటే ఇస్తా ఉన్నారని చెప్పి. అటువంటి పరిస్థితి గత పది సంవత్సరాలల్లా ఈ క్షేత్రం, ఈ ప్రాంతం రైతులు కూడా అనుభవించారు ఇబ్బందులు.
ఈరోజు అసలు రుణమాఫీ చేయలేరు వీళ్ళు అని చెప్పి రకరకాలుగా మా మీద అధికారంలో వచ్చిన తెల్లారి నుంచి ప్రభుత్వం దించుతాము, వీళ్ళు చేయలేరు రుణమాఫీ అని చెప్పి మా మీద రకరకాల మాటలు, రకరకాల నివేదనలు పెట్టింది, పేచీలు పెట్టింది. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఒక కటాఫ్ డేట్ పెట్టుకొని పూర్తిగా రెండు లక్షల వరకు ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఆయన ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి కూడా ఆయనే, ఈ వీళ్ళు ఖచ్చితంగా కూడా ఇచ్చిన మాట మీద పూర్తి రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు లక్ష రూపాయల వరకు పూర్తి రుణమాఫీ చేసేసిండ్రు. మళ్ళా మొన్న అసెంబ్లీ సమావేశాలు నడుస్తుంటే లక్ష యాభై వేల వరకు కూడా మేము విడుదల చేసినామని చెప్పి మళ్ళొక ఆరేడు వేల కోట్లు కూడా విడుదల చేసిండ్రు. ఇప్పుడు ఈ వచ్చే పదిహేను రోజులలో రెండు లక్షల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళు బ్యాలెన్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేయడం జరుగుతా ఉంది. నేను ప్రత్యేకంగా మన దుబ్బాక మండల వాసులకు అందరు కూడా, రైతులకు అందరు కూడా ప్రత్యేకంగా చెప్తా ఉన్నా, మీకు ఎటువంటి ఇబ్బందులున్నా వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడడం, బ్యాంక్ అధికారులతో ఏమైనా ఇబ్బంది ఉంటే మాట్లాడడానికి ఇక్కడ లోకల్ గా ఉన్న నాయకులు బాల నక్క వెంకన్న దుబ్బాక టౌన్లా, అదే విధంగా గుండెవెల్ల సంజీవరెడ్డి, అందే రాజిరెడ్డి నగరం ప్రాంతం నుంచి, అదేవిధంగా కమలాకర్ పోతారెడ్డిపేట గ్రామస్తుడు, గోసన్పల్లి ఐలయ్య, అదేవిధంగా నాగిరెడ్డి హసన్ మీరాపూర్, అదేవిధంగా టౌన్ల ప్రత్యేకంగా దుబ్బాక టౌన్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా కల్వ నరేషు, తుంకి సురేషు, చంద్రారెడ్డి, వీళ్ళందరినీ కూడా మీరు రైతులు ఏ గ్రామస్తులైనా కూడా ఈ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులని మీరు ఏ ఇబ్బంది ఉన్నా కూడా మీరు వాళ్ళతో కలవచ్చు. మీ ఇబ్బందులు ఏమన్నా ప్రాబ్లం ఉండి మీకు పైసలు మీ అకౌంట్ లో జమ పడకపోతే ఖచ్చితంగా కూడా వీళ్ళు ముందుండి అధికారులతో మాట్లాడి ఏం ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని సార్ట్అవుట్ చేయడానికి వీళ్ళు ఖచ్చితంగా కూడా మీతో.